Friends, ఇప్పుడు మేము కువైట్లోని మాలియాలో ఉన్నాము. ఇక్కడ మాలియాలో ఇక్కడ కళ్యాణ్ జ్యువెలర్స్ ఉంటుంది, ఈ దగ్గరలో ఉన్నాం మేము. ఇక్కడ మనకి ఇక్కడ కనిపించే ఎంట్రన్స్ దగ్గర నుంచి ఇప్పుడు లోపలికి వెళ్తే కనుక మనం గోల్డ్ షాపులు ఉన్న కాడికి వెళ్ళొచ్చు. ఇక్కడ గోల్డ్ షాపులు కాకుండా ఇంకా మనకి బ్యాంకులు ఉంటాయి డబ్బులు పంపించుకోవడానికి. ఇంకా గ్రాండ్ హైపర్ మార్కెట్ ఉంటుంది, లోపల చాలా ఉంటాయి. ఇదైతే మనం ఇప్పుడు ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్తున్నాము. చూడండి, ఈ ఎంట్రన్స్ దగ్గర ఈ లోపల మొబైల్ షాపులు గట్టా ఉంటాయి చూడండి. ఆ పైకి వెళ్తే గ్రాండ్ హైపర్ మార్కెట్లోకి లోపలికి వెళ్ళొచ్చు అనమాట. పైకి వెళ్తేనే ఆ మెట్ల పై నుంచి. అయితే కింద అయితే మొత్తం అన్నీ కూడా ఇక్కడ గోల్డ్ షాపులు ఇంకా బ్యాంకులు ఉంటాయి, ఎక్స్చేంజ్ బ్యాంకులు అనమాట, డబ్బులు పంపించుకోవడానికి. ఎక్కువగా అయితే ఇక్కడ గోల్డ్ షాపులు ఉంటాయి చూడండి. ఈ గోల్డ్ షాప్లో మినిమం అందరూ కూడా తెలుగు వాళ్ళే ఉంటారు. ఇక్కడ ఇక్కడ మనకి కనిపించే వాళ్ళందరూ కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ తెలుగు వాళ్ళే ఎక్కువగా వస్తారనమాట ఇక్కడికి. చూడండి, ఈ గోల్డ్ షాపులు కూడా చాలా బిజీగా ఉన్నాయి ఈరోజు. ఈరోజు ఫ్రైడే అవడం వల్ల చాలా బిజీగా ఉన్నాయన్నమాట ఈ గోల్డ్ షాపులన్నీ కూడా. చూడండి, ఇక్కడ ఈ చుట్టుపక్కల అన్నీ కూడా ఇవన్నీ గోల్డ్ షాపులే. మన తెలుగు వాళ్ళంతా కూడా గోల్డ్ కొనడానికి ఇక్కడికే వస్తారు. అయితే ఈరోజు రేట్ ఎంత ఉందో చూడాలి. ఇక్కడ ఏ రోజుగా రోజు రేట్ ఎంత ఉందనేది ప్రతి గోల్డ్ షాప్లో కూడా ఇక్కడ పైన టీవీలో పెడతారనమాట. మనకి టీవీ కనపడుతుంది లోపల. ట్వంటీ ఫోర్ క్యారెక్టర్ ఎంత ఉంది, ట్వంటీ టూ క్యారెక్టర్ ఎంత ఉంది అనేది వాళ్ళు మనకి కనిపించేలాగా పెడతారు ప్రతి గోల్డ్ షాప్లోని టీవీలోని. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. చూడండి, లాస్ట్లో కనపడుతుంది మనకి టీవీలోని రేటు. చూడండి, అది క్లియర్గా కనపడట్లేదు. ఇంకో షాప్లో చూపిస్తాను మీకు, ఈ పక్క షాప్లోని. చూడండి, కొన్ని అయితే ఆ పక్కన పెట్టారు, మనకు కనపడట్లేదు బయట నుంచి. చూడండి, ఇవన్నీ కూడా గోల్డ్ షాపులే. చూడండి, అక్కడైతే క్లియర్గా కనపడుతుంది. ఈరోజు గోల్డ్ రేట్ వచ్చి పంతొమ్మిది దినార్ల ఎనిమిది వందల యాభై పిల్స్ అనమాట. ట్వంటీ టూ క్యారెక్టర్ గోల్డ్ ఒక గ్రామ్ వచ్చి పంతొమ్మిది దినార్ల ఎనిమిది వందల యాభై పిల్స్ అంట. ఈరోజు అయితే డేటు ఎనిమిది మార్చి ఎనిమిది అనమాట. చూడండి, చాలామంది అయితే మనకి తెలుగు వాళ్ళంతా కూడా గోల్డ్ కొనడానికి వచ్చారు. మేము కూడా ఇక్కడే కొంటాము అప్పుడప్పుడును. చూడండి, ఇవి మా ఫ్రెండ్ అయితే నెక్లెస్ కొంటాడంట. చూడండి, అక్కడ కనపడుతున్నాయి కదా నెక్లెస్లు. చూడండి, ఇక్కడ షోకేస్లో పెట్టి కనపడుతున్నాయి బయటికి. పెద్ద పెద్ద నెక్లెస్లు ఉన్నాయి ఇక్కడ. చూడండి, పక్కన నా వెనక కనపడుతున్నాయి కదా, అవన్నీ కూడా నెక్లెస్లు. ఒక్కొక్కటి ముప్పై ముప్పై గ్రామ్స్ దాకా ఉందన్నమాట. ముప్పై ఐదు గ్రామ్స్ నుంచి నలభై గ్రామ్స్ కూడా ఉన్నాయి నెక్లెస్లు. మా ఫ్రెండ్ అయితే కొందాం అనుకున్నాడంట.
మరి కొంటాడో లేదో లాస్ట్ వరకు చూడాలి. ఫ్రెండ్స్, ప్రస్తుతం మేమైతే గోల్డ్ ఏమి కొనట్లేదు, జస్ట్ మీకు చూపించడానికి వచ్చాను గోల్డ్ షాపులు ఎలా ఉంటాయి అనేది. నెక్స్ట్ సెలవు వచ్చినప్పుడు గోల్డ్ కొని చూపిస్తాను మీకు, ఎన్ని గ్రాములకి ఎంత పడుతుంది అనేది క్లియర్గాని. ఎందుకంటే జూన్లో మేము ఇండియాకి వెళ్ళాలి కాబట్టి, ఇండియాకి వెళ్ళే ముందు గోల్డ్ కొనాలి కాబట్టి అప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను గోల్డ్ ఎంత పడుతుంది ఏంటనేది. అంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి. ప్రస్తుతానికి మేమైతే బయటకు వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు మధ్యాహ్నం అయింది. ఇక్కడ కేఎఫ్సీకి వచ్చాము తిందామని. కాకపోతే ఏం తినాలో ఏం తెలియట్లేదు మాకు. రేట్లు చూసుకుంటున్నాము ఎంత ఎంత ఉన్నాయి అనేది.